అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఇంకా మేమైతే ఇంకా టౌన్కి వెళ్తున్నాం అనమాట. ప్రమీల నేను వెళ్ళి, సో మా ప్రైజ్ చిన్న పని ఉంది, తనకు కొంచెం ఆధార్ తీయించాలి. సో అందుకోసం మనం వెళ్తున్నాం అనమాట. వాళ్ళ అమ్మ చూడండి ఎట్లా రెడీ చేసిందో, ఆధార్ దింపడానికి వెళ్తున్నారు, పెళ్ళికి వెళ్తున్నారు అన్నట్లు రెడీ చేసింది అనమాట. ఎందుకు ఇంత అవసరం ఆధార్ కోసం అంటే, అసలు అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు ఎంత అందంగా తయారు తయారు చేసుకొస్తారు చిన్నపిల్లల్ని, మనం చేసే తప్పేమని చెప్పేసి పట్టు పట్టు మరీ రెడీ చేసింది అనమాట ప్రైజీని. అమ్మని తోలుకునిరా చెప్పకూడదు, వీళ్ళ హడావిడి మామూలుగా లేదనమాట. రాండి ప్రైజీ.
వస్తాంలే.
వస్తాంలే. ఏం బాధలు పెట్టినవరా అంత రెడీ చేసి.
మా ప్రైజీని అయితే ఆధార్ కార్డు దించుకురావడానికి అయితే రెడీ చేసినాను అనమాట. అక్కడ చూపిగా, ఇట్లా చూపి డాడీ, ఇట్లా చూపి, ఇట్లా చూపి.
ఏది
ఇంకెంతసేపు అయిందనమాట. ఇంకా రెడీ అయితే ఇప్పుడు చేస్తుంది. ఇంకా ప్రస ప్రైజీని అయితే ఆధార్ కార్డు అయితే దించుకోరావాలా. ఇంకా ఆ సార్ అయితే ఏం అసలు రెడీ చేసుకోకుండా ప్రతాప్ ఎత్తుకొచ్చి అట్లే దింపిండు అనమాట. అది క్యాన్సల్ అయిందే బాగైంది, ఎందుకంటే ఇప్పుడు దించితే ఐదు సంవత్సరాల వరకు అదే ఉంటుంది అనమాట.
మరి మాత్రం దానికి ఏమి రెడీ, చెవులకు కమ్మలు.
అందుకే బాగా రెడీ చేసాను నా చిన్న కూతురు కట్టాడే గా గాజులు కొత్తటివి, కమ్మలు, దండ కదా బాగుండాయా. ఇడి గా ఈ పాలిష్ పెట్టుకునేది చూడుగా చేతులుగా. అబ్బాబాబా
సర్లేనమ్మ రాండి, టైం అవుతుంది.
పోదామా? ఆడ దింపేటప్పుడు ఊకే ఏడుస్తుంది, ఏడిస్తే ఫోటో రాజుడే
అందంగా రావు, ఏడుపు ముఖం పడుతుంది.
ఏడుపు మకం పెడుతుంది. ఆడ పోయినా కొన్ని పూలు కొనుక్కొని పెడతాను, ఇంకా పూలు ఒక్కటి తక్కువే.
ఒరే నీ తల మీద ఎందుకు నిలబడతాయి ఊకే, నువ్వు లేని పని ఎందుకు చెప్తావు?
లేదులే నీకు తెలియదు కానీ అన్నీ బాగా చేద్దాము.
మళ్ళీ ఆ ప్రైజ్ పూలు కూడా పెట్టుకుంటావా?
ఆ అమ్మ ఇంకా ఇటు చూసుకుంటాను ఇట్లా ఇట్లా అని వాకిలు వేస్తాను ముందుకి.
రండి, టైం అవుతుంది, రండి. రా ప్రైజీ, మనం పోదాం, దిగండి జాగ్రత్తగా.
రా అవురా బాగుండదులే అమ్మ, బాగుండదంట.
మళ్ళీ బాగుండాలి.
బండ బండ ఆడ నీడుకుండాలమ్మ, చెప్పులు వేసుకుంటాడు.
బండి ఉందిలే, మరి ఉందిలే. అవును, ఎండకు బయలుదేరదామన్నమాట. వెళ్ళి ఆధార్ తీయించేసి, సో ప్రమీల ఏదో కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయంట, సో వాళ్ళని చూసుకుని అయితే వచ్చేస్తాం.
పోయిన తర్వాత ఏదో ఒక పని ఉంటుంది.
వెళ్ళినాక గుర్తు చేసుకుంటారు అన్నమాట, పనులు లేకపోయినా లేని పని గుర్తు చేసుకుని మరీ చేసుకోరావాలి, ఇంకా తప్పదు. ఇంక వెళ్ళాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కాబట్టి, సో ఇంక వెళ్ళినప్పుడు అనమాట.
వెళ్ళినప్పుడు ఇంక అన్ని పనులు చేసుకొని వస్తే బాగుంటుంది. అవ్వకు చెప్పు డాడీ.
ఈరోజు చూస్తా ఎట్లా దిగుతుందో.
ఏ నువ్వు అసలు ఫస్ట్ ఫస్ట్ లానే కోపం కాపాడితే ఇంక అట్లే అవుతుంది. మనం ఫస్టే వాళ్ళని కొత్త డ్రెస్ వేసుకున్నా ఎక్కడైనా బండి మీద పోయినా కేక్ పిచ్చి పట్టించండి మా ప్రైజీకి. తీసుకొస్తాంలే. ఆవుకు చెప్పు పోయేస్తాం వాను, బాగుండవాను. అబ్బా గాజులు వేసుకునేదినంట. అవునా? అవు కదనే.
ఇంకా మీ డిజైన్ల గురించి చెప్పడం ఆపితే మేము వెళ్ళిపోతాం రా.
పోదామా బండి మీద పోదామా?
A few moments later.
What is the special ray?
నిన్న రాత్రి చిక్కుడుకాయలు తెచ్చింది మా అత్త అంటే కదా, ఇంక అందుకనేసి ఇంకా ఈరోజు ఎంతసేపుకి వస్తారో తెలియదు. ఇంక అందుకనేసి చిక్కుడుకాయలు అయితే ఒలుచుకొని అయితే తాలింపు అయితే ఇస్తాను.
ఫ్రెష్గానే ఉన్నాయి కదా,
బాగుండాయి.
బాగానే ఉన్నాయిలే.
అన్నం చేసానా, టీ కూడా చేసానా. ఇంకా చిక్కుడుకాయ చపాతి అయితే చేసుకోవాలా. ఫస్ట్ చిక్కుడుకాయలు అయితే ఒలసాలా. ఆ ఒక పని చెప్తాను నేనుగా, పొద్దున టమాటా చారుకి టమాటా పండు లాస్ట్ టమాటా పండుకే లాస్ట్ చేయి కట్ చేసుకున్నాను అనమాట.
ఎందుకు టమోటాలు కట్ చేయాల్సిన వేలు? టమోటాలు తక్కువ ఉన్నాయి అట్లా?
ఏమో అనుకోకుండా పొద్దు పొద్దున్నే కట్టేదే భలే సుర్రుమంటుండదు అనమాట. ఇప్పుడు టమాటా పండు ఉల్లిగడ్డ ఒకటే కట్ చేయ ప్రతాప్, అంతే చాలు.
అంటే టమోటాలు తక్కువ ఉన్నందుకు వేలు కట్ చేసుకున్నావా?
అట్లా కాదు, ఏమమ్మా అంత ఇంతలా కోసే టమాటకాయలా అని మా మామ అడిగితే, లేదు మామ టమాటా చారు చేస్తానా అని ఇట్లా అనుకుంటే ఇట్లా కోసేనే చెయ్యి కోసుకుంటే. నన్నేం చూస్తాలమ్మా అక్కడ చూసి చెయ్యి తెంపుకుంటే బాగానే. ఇంకా టమాటా పండు ఉల్లిగడ్డ ఒకటే కట్ చేసి నేను ఇవన్నీ ఒలుసుకొని అయితే తాలింపు అయితే ఇస్తాను.
ఇది చూడండి అబ్బా, ఏదో ఏలు కట్ చేసుకుందంటే ఏలు కట్ చేసుకున్నందుకు నేను ఉల్లిపాయలు కట్ చేయాలంట. వీడియో తీసుకుంటున్నా ఇంకా పాపానికి నాకు పని పెడుతుంది అనమాట.
ఏం లేదులే, ఉల్లిగడ్డ టమోటోటేలే.
పొద్దు పొద్దున్నే చూసినాను, నాకు అస్సలు తలకాయ ఇంకా చాలా కోపం వచ్చేసింది అనమాట. ఎక్కడ దాచిపెట్టి చేస్తావు ఏమో అని చెప్పేసి వచ్చి పొద్దు పొద్దున్నే చూపిస్తుంది.
ఏం
పొద్దు పొద్దున్నే చూడుగా వేలు కట్ చేసుకున్నాను, ఎవరి ముఖం చూసినాను అని. పంపు తీసి నా ముఖం ఏమని చూసింటే చెప్పు, పొద్దునొచ్చి ముఖం చూపించకుండా ఉంటాను.
ఎవరు చూడలే నేను, కాదు ఎవరు చూడుకోకుండా బయటకు వచ్చింటి పొద్దున్నే యాగజామున వచ్చి తెల్లగా అయిందా లేదా అని టే చూస్తే అంతే.
మరి చెట్ల మొక్కలు చూసినావా? చూసుకొని చేయాలి, ఎందుకంటే చలికాలం చిన్న దెబ్బ తగిలినా అసలు మానిపోవు అనమాట. ఎస్పెషల్లీ వంట చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి మొత్తానికి.
నేను కూడా ఎన్ని రోజులు అసలు చెయ్యి తెంపుకుంది ఫస్ట్ టైం అనుకుంటాను. ఆడ ఇంతకుముందు ఈడు వీడియో చేస్తుంటే చెయ్యి కాలిండు అంతేగాని ఇంకా చాలా రోజులైంది చెయ్యి కానీ ఏది కూడా కాల్చుకోలేదు. కానీ ఈరోజు ఫస్ట్ టైం తెగింది నాకు.
ఈరోజు ఏం స్పెషల్ ఉందా అట్లా? అందుకోసం ఏం తెంపుకున్నావో ఎవరికి తెలిసి చెప్పండి.
ఏం స్పెషల్ లేదు, ఏం స్పెషల్ లేదులే. ఏమి ఇంట్లో ఉండేదే స్పెషల్. ఏ ఏ రోజు ఏది ఉంటుందో అదే స్పెషల్.
అదే స్పెషల్ అండి మనకి.
ఇంకా
మనం రోజుకో స్పెషల్ ఒక ఏంటంటే దాని టైం టేబుల్ పెట్టుకొని తినలేము మనము.
అలా చిక్కుడుకాయ ఇత్తనాలు కూడా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇంకా ఇట్లుంటే బాగా కొన్నిసార్లు ఏమవుతుందంటే రాత్రి పూట తెచ్చుకుంటే పురుగులు ఉండడము పుచ్చలు ఉండడం అట్లా ఉంటుంది అనమాట. ఈసారి అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రెష్గా ఉంటే తీసుకోరా, లేకుంటే వద్దంటారనమాట. ఆ రోజు ఏమైనా టమాటా చార కానీ టమాటా చట్నీ కానీ చేసుకుందాంలే అత్త అంటే ఇంక అట్లే కానిలే అంటది అనమాట. ఫ్రెష్గా ఉంటేనే కాయగూర కూడా టేస్ట్ ఉంటుంది చూడండి. అంటే వచ్చి టమాటా ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి నేను తొందర తాలింపిస్తాను.
తెచ్చిపెట్టు, కత్తి అన్నీ తెచ్చిపెట్టు, కట్ చేసి ఇస్తా తొందర.
ఆమా మా ప్రైజీ ఆధార్ కార్డు అయితే దింపేమే.
మర్చిపోయినావా?
ఇంకా మూడు రోజులు టైం అని చెప్పారనమాట. మూడు రోజులకైతే వస్తుంది.
వస్తుందిలేరా,
ఆ సారి ఏడ్చింది కానీ ఈసారి బాగా దిగింది ప్రైజ్ అయితే.
ఏడిసినందుకే ఏడిసినట్టు ఫెయిల్ అయిపోయింది, ఆధార్ కార్డు కూడా రాలే.
వస్తావమ్మా ఈరోజు ఐరమ్మ అయిపోయేంత వరకు ఉండదమ్మా అంగన్వాడి అయిపోయేంత వరకు.
వస్తే ఏం తెచ్చివేరా తినకిది? ఈరోజు అంగన్వాడికి ఏంటివే? రేపు పోతావా?
పోయిందా?
ఇంక నీకు ఇంకా సైకిల్ కొనిస్తాంలే, ఇంకా నడుచుకుంటూ పోకూడదు అయితే.
డైలీ పోలా ఐరా.
డైలీ పోతానంటే నీకు ఇంకా చాలా గౌరవంగా పంపించాల, నడిచి పంపిస్తే బాగోదు. ఎందుకు నవ్వు వస్తుందో ఏది?
నేను ఇది పెట్టుకున్నందుకు లవ్ వచ్చింది. ప్రైజ్ ఇది ఇంకోటి ఆడో పడిపోయింది అనమాట.
ఫ్రెండ్స్ ముక్కు కుట్టించినాం చూడండి ఈరోజు, ఇంకో ముక్కురాయి కావాలని ముక్కు కుట్టించింది అనమాట. ఆ ఫేస్ చూడండి ఎట్లుందో, ఏది ఒకసారి ఫేస్ చూపిరా.
తల్లి ఎట్టో అనిపిస్తుంది. అప్పుడు కాలంలో మరి రెండు ముక్కరాలు పెట్టించు పెట్టుకుంటుండ్రు అనమాట. ఆ యువతల మొగునోళ్ళు వేసింది, ఇది పుట్టినింటోళ్ళు వేసింది అని రెండు ముక్కరాయలు పెట్టుకు ఆ ఒగ్గుడు ఉండే మొన్న మొన్న తీసింది లేండి తానే.
ఓకే అట్లనా ఉంది, ఏదో రాజస్థాన్లో ఉంటారు చూడాలి అట్లా ఉన్నాయిలే.
సర్లే నువ్వు ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేయి. ఎంతసేపు అది చూడు ఒలిసికాసిన నా చిక్కుడుకాయలు తీసుకొని తోలు తీసుకొని
కోసుకోరా, ఏమంత అంటే సుర్రమంటుందే.
సుర్రుమంటలే ప్రతాపుగా నోరు తెరిచేదిగా.
కట్ చేయాలా?
ఇవి ఒకటే కట్ చేసి అబ్బా.
అవి కట్ చేస్తే ఏడుస్తానరా నేను, నాకు అదొక బాధ.
ఏడిస్తే ఏడుస్తులే నన్ను ఇంకా అంతకన్నా డబ్బలు ఏడుస్తానేమో. దానికి పులుపు తగిలితే చేయి తెగిన దానికి కానీ ఏదైనా కానీ పులుపు తగిలితే చాలా మంట ఉంటుంది అనమాట. అది ఆడవాళ్ళకి కట్ చేసే వాళ్ళకి తెలుస్తుందిలేండి. ప్రమీల చిన్న తెగింది ప్రతాప్ అన్నతో కట్ చేపిస్తామని ఎవరు కామెంట్ చేయొద్దండి. ఇంకా ప్రతాప్ ఇది ఒక్కరోజేలేండి కట్ చేయి.
అట్లేమంటారు, చేస్తే చేసినావులే, నేనే కొండ మోసుకున్నావా అన్న అంత ఫీల్ అవుతున్నావు అంటారు. నేనేం ఆ కోయిన అనలేదులేండి, కోస్తాను.
కాదు నన్ను కూడా అనొచ్చు, గింత తెగితే నువ్వు ఇంత చేస్తావని. నొప్పి ఉంది కదా అందుకనే అడుగుతున్నానులేండి. కట్ చేయి ప్రతాప్, నేను చాకు నిల్లు చేస్తాను టమాటాల వాళ్ళు కడిగేకి.
తేప స్టార్ట్ చేస్తున్నారా?
లే నువ్వు తొందర తొందర కట్ చేయి,
ఆ ఫేస్ ఏంటో చూడలేకపోతున్నారా?
తీస్తానులే.
పట్టు ఉన్నిలే, నువ్వే ఏం ఇది కాలేదు కానీ.
కాదు ఏదైనా కొత్తగా పెట్టుకుంటే ఏదో ఉండదు ఏదో ఉండదు అన్నట్లు ఉంటుంది అనమాట. నేను కూడా ఇప్పుడు అనుకోకుండా ఇట్లా పోతుంటే ఆడ కింద పడిండే ప్రైజ్ తీసి పెట్టుకుంటే ప్రతాప్ అట్లే ఉండే చూద్దాం ఎట్లుంటుందా అని అన్నందుకు అట్లే పట్టుకొని వస్తుంది. ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేయాల.
అదొకటి ఉందా?
ఉల్లిగడ్డలు కట్ చేసినాక టమోటాలు కట్ చేయాల.
మరి ఏవి పెట్టుకున్నాను, సరేలే ఏమైతే ఏమైంది కానీ
ఏది ఎట్లే అయినా కానిలే నీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేయి, నువ్వు కట్ చేసి ఇచ్చేది కావాలంతే.
సరే.
ఎప్పుడంటే ఎక్కువ ప్రతాప్ కట్ చేస్తుంది. హోటల్ ఉన్నప్పుడు నేను ఒక ఉల్లిగడ్డ కట్ చేస్తే రెండు మూడు ఉల్లిగడ్డలు చాకుతో తొందర తొందర కట్ చేస్తుండే. చట్నీకి కానీ పల్లికి కానీ తొందర తొందర ప్రతాపే ఎక్కువ కట్ చేసింది.
అయినా హోటల్ నువ్వే బాగా ఐటమ్ చేస్తావు అనుకుంటే నీకంటే నేనే బెటర్గా చేస్తుంటారా.
మరి నేనేమంటున్నాను ప్రతాప్ బాగా చేస్తుంది.
ఎంతో కొంత హోటల్ బ్యాక్ డ్రాప్ ఉంది ప్రమీలకి, అంటే వాళ్ళ అమ్మ కొంచెం బాగా పనిచేసింది అనమాట. అట్లా చేస్తుంది అనుకున్నా కానీ ఏ నేనే బెటర్ అనిపించింది.
నేను చేసిన కాటికైతే నేను దోశలు వేస్తుంటే దాంట్లోన ప్రతాపే టీ చేస్తుండే, నేను సామాన్లు ఎక్కువగా అడుగుతుంటే. నేను చేసే పనులు అవి రెండే చూడబ్బా, ప్రతాప్ ఎక్కువ. ఎవరికొకరికి ఉండాలిలే టాలెంట్ అని అనుకున్నాను కదా ప్రతాప్, నీకు ఉండదు కదా.
ఎవరికి నాకు లేదు,
నిజంగా మాకు మేము చేసే పనికైతే నిజంగా చాలా హోటల్ వాటికి చాలా బాధ అనిపిస్తుంది అనమాట తలుసుకున్నప్పుడు. మీరు ఇట్లా తప్పుడు చాలా హ్యాపీగా చేస్తుంటే
మామూలే.
మూడుగానో ఇంకా రెండు గంటలకే ప్రతాప్ హోటల్ దగ్గరికి పోయి టీ చేసి, టీ తాగుతున్నప్పుడు ఏం టీ ఎట్లుండదో చెప్పని ఫస్ట్ నాకే ఇస్తుండనమాట. ఏ ఎవరైనా బోనింగ్ కావాలి కదా అంటే అట్లా ఏం లేదులే తాగు, మనం తాగిన తర్వాత అమ్ముకుందాం అంటుండనమాట. ప్రతాప్తో ఒక లెక్కలేని పాపం. కానీ నాకంటే ముందు లేస్తుండనమాట పొద్దున. నాకంటే ముందు లేచి నేను పోయే లోపల చట్నీ, రసము, టీ ఈ మూడు చేసి నన్ను లేపుతుండనమాట. ఒక్కోసారి ఇడ్లీ పెట్టి కూడా లేపుతుండే. ఇంకా అప్పుడు పోతుంటే అంటే ప్రైజ్ చిన్నగా ఉంది కదా, ఇంకా ఆ పాప ఏడుస్తుండే నేను పొద్దున్న లేచేటప్పుడు, ఎందుకులే ఆ టైంకి ఏడిపిస్తావని పాపం ప్రతాపే చేస్తుండే. ఇంకా ప్రతాప్ అయితే ఉల్లిగడ్డలు ఇంకా టమోటాలు అయితే కట్ చేసాడా.
అమ్మా అవునరా, కాళ్ళు వస్తుంది. అయినా పాపం అడిగింది కదా అని రిక్వెస్ట్ కోసం కట్ చేసి ఇచ్చాను చూడండి.
అవు ఏంటికో ఏమో నాకి ప్రతాప్కి ఒకటే పాదం కాలు నొప్పి ఎక్కువ లేపుతుండదనమాట.
అంటే మనం ఇద్దరు ఒకటే ఆలోచన ఒకే రకంగా ఉంటుంది కాబట్టి ఇద్దరికి ఒకే కాలు నొప్పి, ఇద్దరు రైట్ సైడ్ కాలు వస్తుందంట.
అవ్వు నవ్వుతారు వీధిలోనా తెలుసా.
ఏంటేదినా
పెట్టు, నేను తాలింపు ఇస్తాను మరి.
ఏమన్నా ఇచ్చుకో, నా బాధ్యత నేను కోసిచ్చాను, అంతవరకే నా బాధ్యత, మిగతాదంతా నీదే.
సర్లే సరే సరేలే.
ఇంక ఇంట్లో కరెంట్ వస్తలేదనమాట, అంటే బయట వర్క్ జరుగుతుంది, మా ఇంటి దగ్గర కూడా కరెంట్ పని జరుగుతుంది.
రెండు సామాన్లు బాదినారు అక్కడ ఆల్రెడీ ఈరోజు.
సో ఇక్కడ కనిపిస్తా అనుకుంటున్నా, ఇగోండి అక్కడ కనిపించే స్తంభాలే.
అక్కడ రెండు
ఇంక ఎండ చూడు, ఎండే వస్తుంది, సాయంత్రం ఎండ,
సాయంత్రం ఎండ, పొద్దున ఇంకా కిటికీలు తెరిస్తే వెలుతురు వస్తుంది. ఈ టైం అప్పుడు ఏడు గంటల వరకు కానీ మనకి వెలుతురు వస్తుంది అనమాట.
సూర్యుడు అస్తమించే వరకు వస్తూనే ఉంటుంది అనమాట.
అయినా వాస్తు అయితే కరెక్ట్ కుదిరింది మాకైతే. వెలుతురు కరెంటు పోతే వెలుతురు ఉంటుంది అనమాట తెరిస్తే, కిటికీలు తెరిస్తే. అక్కడ మా చిన్నత్త వాళ్ళవైతే అసలు కిటికీలు తెరుకోకుంటే కిటికీలు లేవు, కిటికీలు ఉన్నా కూడా వాళ్ళకి వెలుతురు లేదనమాట. మీదే మేలు అని అంటారు వచ్చినప్పుడు చెప్తారు అనమాట.
ఏం పిలుస్తున్నారు చూడు బయట వాళ్ళు,
పిలుస్తారు ఆడ ఎద్దుల బండి మీద ఎక్కింటారు. ఓమా
కింది కనబడారు ప్రశస్త, పిల్లల్ని జాగ్రత్తగా దింపుకోరా పో పో నువ్వు అని నిలబడు. ఇంకా స్కూల్ నుంచి వచ్చేదో లేటో ఆట పెట్టినారు చూడండి మా పిల్లలంతా.
ప్రిన్సీ కింద పడే ఇక్కడ రామా, కింద పడతావు, అంత మేర ఉండొద్దు రా.
ఇంకా ఈరోజు అయితే ఆయిల్ అయితే తీసుకొని వచ్చుకుంటాం అనమాట. ఐదు వందలు చూడండి. ఇంకా ఆయిల్ అయిపోయింది కదా, పొద్దున్న ఇంక మాతుండి పోతారు కదా తీసుకొచ్చుకునండి ఈరోజు అని చెప్పింది.
ఐదు వందల యాభై
ఐదు వందల యాభై చూడండి. మొన్న మొన్నగా రెండు సార్లు తెస్తే ఎన్ని రోజులు కాలేదు.
చిన్న డబ్బా కదరా, ఎన్ని వంటలు చెప్పు.
చిన్న డబ్బా కదా తొందర అయిపోతుంది.
ఒక్కొక్కసారి మా అవ్వకు ఒక వేరే రకము, మాకు రెండు రకాలు.
ఇంకా ఆయిల్ అయితే ఈటెక్కింది. ఉల్లిగడ్డలు అయితే కట్ చేసిన ఉల్లిగడ్డలు అయితే వేస్తాను.
టీ చేసినావా?
చేసేనా తాగాల. ఈ తాలింపు ఇచ్చి ఆడ మెట్లు అవ్వకిచ్చి మనం కూడా తాగాం. ఏం డాడీ?
ఏంది ఎందుకు ఐదు రూపాయలు?
ఐదు రూపాయలు.
ప్రతాప్ అసలు హోంవర్కే రాసుకునేది చూడు ఈరోజు.
రాలేదు హోంవర్క్?
క్రేన్స్ పెన్సిల్
మరి అవ్వ వచ్చినాక ఇప్పుడు వాడు పని జరుగుతుంది, ట్రాక్టర్లు అవన్నీ తిరుగులాడతాయి. కొంతసేపు ఉన్నాక అవ్వ వచ్చినాక పోయి కొనుక్కొచ్చుకుంది. రావద్దమ్మా.
లేదు లేదు క్యాన్సల్, పైసలు గీసి ఇవ్వడం ఏముండదు, నువ్వు వెళ్ళి.
ఇంకా ఉల్లిగడ్డ అయితే వేసాను కదా, కొంచెం ఉప్పు అయితే వేస్తాను, ఎందుకంటే ఉప్పు వేస్తే తొందర మగ్గుతుంది.
అయినా నిన్న రాజావు చేసినావు కదా, పిల్లలు చాలా హ్యాపీ తిన్నారా అంతా.
అవు మరి
నిజం, అసలు అన్నం కూడా తక్కువ తిన్నారనమాట, అంత ఫుల్గా తాగేసినారు.
మనం ఇంకా ఇంకో ఇది ఒకసారి ప్యాకెట్ తెచ్చుకుందాం ప్రతాపు ఈసారి.
రాగులు ఉన్నాయిరా ఇంట్లో, నాలుగు కేజీలు ఏమున్నాయంటే మా అమ్మ చెప్పింది.
సర్లే మరి ఇసిరించుకొని వచ్చుకుందాం.
క్లీన్ చేసుకొని పిండి కొట్టిస్తే అయిపోయా.
ఎట్లా మనము ఇంకా జొన్నలు ఇసిరించుకొచ్చేటప్పుడు ఆ పిండి కూడా రొట్టె గురించి చేసుకో తినచ్చు తెలుసా నీకు?
వద్దులే, ఎప్పుడు అలవాటు లేదు.
రాలేదు, రొట్టె కూడా సూపర్ ఉంటుంది. ఆయిల్ వేసుకొని పిండి కలుపుకొని చేస్తే పూరీల కంటే బాగుంటాయి. టీ తెచ్చి పెడుతున్నా మనం దాదాము.
వద్దులే, తర్వాత తాగేద్దాం ఇంకా. ఏ ముట్టొద్దురా రే, అందుకు చెయ్యకంత మాది.
ఆ కందిన అంటుతుంది ప్రైజీ. పక్కకట్ట అయితే తీయాల, మా అత్తకైతే నీళ్ళు కాబెట్టాల. కుక్క అయితే అక్కడ వండింది చూడండి. రా ప్రతాప్ అల్లిద్దరా నువ్వే.
చూడు, రిక్వెస్ట్ చెయ్యి.
యాలేదు భయం వేస్తుంది, మన జానిగాళ్ళకి కాదు. జానిగాడైతే జాని కిందికి రా అంటే వస్తుంది.
అల్లి గట్టిగా అరువురా, అరు.
హై అమ్మా, ఐదు రూపాయలు అని అడిగి కదా, ఏంటికంట క్రేన్స్
క్రేన్స్
మరి
కావాలంట.
క్రేన్స్ పెన్సిల్ రెండు ఒకటే.
కావాలా?
క్రేన్స్ రెండు పెన్సిల్లా?
ఎల్ఎస్ఆర్ షాప్ మాల్ ఉన్నాయి.
సర్లే మరి అట్లా చెప్పాలి కదా, ఐదు రూపాయలు అని అడిగితే.
క్రేన్స్ అంటే ఎట్లాంటివి? నిన్న ఆడ మెట్ మెట్ల మీద రాసిన చూడు అట్లాంటివే. నిన్న ప్రశస్త ప్రైజ్ ఎవరో రాసిరు చూడు ఇట్లా బండ మీద,
ప్రైజ్ కాదు ఐరామ్ రాసింది.
అవి ఇరవై రూపాయలు అవి.
రాండ్లే రాండ్లే కొంతసేపు ఉన్నా కొనుక్కుందు. ఇప్పుడు రాసేటివి రాసుకో మరి.
నా పెన్సిల్
పెన్సిల్ ఎంటికి లేదు.
పెన్సిల్ దండిగా ఉన్నాయి పాము ఇంటి నిండా.
బ్యాగ్లో పెట్టుకున్న
ఇంక అట్లా అంటే ఇంక అన్ని కొత్తవే కావాలంటే ఇంక అన్ని కొనియాలి చెప్పు.
అదే కదా ప్రశస్త ఏమి
అవి తెచ్చినవి
ప్రిన్సమ్ తీసుకునేది నా. ఓ
చూడ ఇప్పుడు.
అందుకేనమ్మా వచ్చి ఇట్లా అన్ని సిరాకులు ఆరేసినట్లు ఆరేస్తుంది, పాగొడితే ఇట్లా ఏడుస్తుంది. మరి సంగ పెట్టుకున్నాను కదా.
కొత్తవి కొనియాలి మరి.
ఏమి నువ్వు ఒక్కటేనా చదివేది, ఆ పాప కూడా చదువుతుంది.
బాగా చదివితే తింటది, నిద్రపోతుంది.
ఆమె చూడు, ఏ ప్రిన్సీ నువ్వు ఇట్లా రా, నువ్వు రా, ఏదో నీ మీద కంప్లైంట్ వచ్చింది ఇట్రా
ఏ రా ప్రిన్స్, ప్రైజ్ ఇట్లా రా, ప్రైజ్ నువ్వు కానీ రా.
రా ప్రిన్సీ, ప్రిన్సీ ఇట్రా.
గా కందిగా ప్రతాపుగా ఏం చేస్తున్నావు అని అడిగా. బెల్లము కాకరకాయ అంటే నేను ఏంటది నీకు దెబ్బలు పడతావు అట్లా అబద్ధాలు చెప్తే ఏం చేస్తావు మన సంగతి చెప్పు అంట. ఏ టీ ఉండదు అవ్వకిచ్చేస్తాను.
బెల్లం కాకరకాయ అంటే తింటావా ప్రిన్సీ? నువ్వు ఎప్పుడైనా తింటావా బెల్లం కాకరకాయ?
బెల్లం కాకరకాయ తింటివా? తింటావా మరి?
తింటావా?
తింటావా?
సూపర్ ఉంటుంది.
చెప్పు మరి, తింటావంటే చెప్తేస్తా. బెల్లము కాకరకాయ రెండు. ఓము కాదు మేడం, ఏమన్నా అన్నా మిమ్మల్ని యూనిఫామ్ కాదు మేడం.
ఆ పిల్లలు చూడండి బెల్లం కాకరకాయ తింటారంట.
నేనేమో కోపంలోనంటే
ఫ్రెండ్స్ ఇంకా కరెంట్ రావాలని ఎదురు చూస్తున్నాము. ఛార్జ్ కూడా అయిపోతుంది మొబైల్లోనే. ఇంకా మేము అసలు పవర్ బ్యాంక్లో అయిపోయింది, రెండు మొబైల్లో అయిపోయినాయి. జస్ట్ వస్తే దడ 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 అన్నిటికీ ఛార్జింగ్ పెట్టేసి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకోవడం అనమాట.
ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ చపాతి చేస్తే నేను ఇట్లా చక్కెర ఎదిరించుకొని వేడి వేడి చపాతి తింటుంటాను అనమాట. ఇంకా నాకు కూడా అన్నం ఆకలి అనిపిస్తున్నది, అందుకనేసి చపాతి పైన అయితే ఇంకా చక్కెర అయితే ఎదిరించుకొని తింటాను. దీంట్లో ఒక నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. నెయ్యి లేదులేండి, ఈసారి వస్తే క్రిస్మస్ పండుగకి అయితే వేయించుకుంటాము.
మరి నాకు ఒకటి చాలే, రోల్ చేసి రోల్ చేసి రోల్ చేసి.
చిన్నగా ఉన్నప్పుడు చాలా ఇష్టంతో తింటుంటే ఇట్లా తిరుగులాడుకుంటా పిల్లలు ఉన్నప్పుడు రొట్టెలు చేసి ఇట్లా పెట్టుకొని ఇట్లా తింటుంటా అనమాట.
This is the pizza, this is the burger, this is the roller.
అంతే, ఏది ఉంటే అదే ఫీల్ కావాలి మరి.
ఓకే నువ్వు ఒకటి చేసుకో మళ్ళీ.
చేసుకుంటా.
కాంపిటీషన్ నువ్వు తింటాడు తిను, నాకు తర్వాత తిందులే.
యాలేదులే, నేను అంతోటి తినలేనులే.
నేను కూడా తినేవాడిని, అబద్ధం చెప్పకూడదు కానీ. సో చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రమీల ఈరోజు నాకు లేని లేనివన్నీ డ్యాన్స్ చేపిస్తుంది. నేను ఇందాక పిల్లలు బిస్కెట్లు తింటుంటే ఆ పిల్లలకి ఇచ్చాను, అప్పుడు ప్రమీలకు కూడా ఇచ్చాను.
లేదు,
సర్లే నీకు ఇది ఇంకా సరిపోలేదు కదా, నీకు ఒకటి మంచి చేసిస్తానని పిలిచింది.
చాలా బాగుంటుంది. నేనైతే ఇష్టంతో తింటాను నేను.
బాగుంది, అలా చేసుకోను నాకు చాలు. ఇంక ఇందాక కరెంట్ లేదు కదా, ఇప్పుడే కరెంట్ వచ్చింది కాబట్టి ఇంకా ఫుల్గా వాటర్ వస్తున్నాయి అనమాట.
అడబెట్టు గడబెట్టలే.
అంటే కొలాయి దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు, ఎందుకంటే పొద్దు ఉదయం అంతా పగలంతా కరెంట్ ఉండదు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే కొంచెం వర్క్ ఆ పోల్స్ ఎలక్ట్రికల్ పోల్స్ అన్నీ కొత్త కొత్తగా వేస్తున్నారు అనమాట, త్రీ ఫేస్ అంతా. సో కాబట్టి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా చాలా క్రౌడ్ ఉందన్నమాట. సో ఇంక మేము పట్టేసి నేను చేస్తున్నాను, ఎందుకంటే పొద్దునకు వాటర్ దండికి కావాలి వంట కానీ ఇంకా పెద్ద వంట కాబట్టి. సో ఇప్పటికి పొద్దున కంటే చాలా కావాలి. సో మొత్తానికి అన్నీ నాలుగు బిందెలు అయితే దొరికినాయి అనమాట.
నాలుగు గడువులు.
సగం మొత్తంగా సరిపోతాయి. ఇంకా పొద్దున కరెంటు పదింటికి పోతుంది, అందులో మళ్ళీ తెచ్చుకోవాలి. చూడండి ఎట్లా రాస్తుందమ్మా హోంవర్క్.
ఇంకా
ఐరా ఇలా రాస్తుంది. కానీ మా ప్రశస్త చూడండి అన్ని ఫ్రూట్స్కి
నన్ను ఒక మద్దతు
ఫ్రూట్స్కి అంతా రంగులేస్తుంది.
నన్ను
ఇంకా గ్రేప్స్ ఒకటే ఉన్నాయి, గ్రేప్స్ ఒకటే కలర్స్ వేయాల.
గ్రేప్స్ బ్లూ కలర్లో ఉంటాయి, జాగ్రత్తగా వేపి ప్రమిళ.
కలర్ బాట్లా.
కానీ పపాయ మా ప్రమిళ ఫెయిల్ చేసేసింది.
అవ్వు నేనే ఆ కలర్ చెప్తే పండు కలర్ చెప్పాను నేను, కాయ కలర్ చెప్పలేను.
ఆడ చూసుకోవాలి పండేది కాయ.
పాప ప్రిన్స్ అమ్మ ఒకేసారి వాళ్ళ అక్క చేసేది చూసి ఇంకా ఆమె
ఐరా హోంవర్క్ నువ్వు కూడా రాస్తున్నావా? రాయమా, ఇంకా బాగా ఫిల్అప్ చేయి ప్రశస్త గ్యాప్లు.
నన్ను చేస్తాను ఉండండి ఒకటమ్మ, ఇది ఒక్కటే అమ్మ గ్యాప్లు ఒకటే చేస్తాను.
ఇంకా మా వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారు. ఇంకా మా అన్నం ఆకలి అవుతుంది కానీ వీళ్ళు హోంవర్క్ అయిపోయినాక అన్నం అంట. మా ప్రమీల కూడా అప్పుడే అని చెప్పింది, సర్లే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఏంది మా ఉండలేండి, మీరు గొడవ పడుకుని హోంవర్క్ చేయండి అమ్మా దయచేసి ప్లీజ్.
లే ప్రశస్త ఇది అయిపోతే ఇంకా తినేది.
హాయ్ చెప్పు.
ఇంకా
The next morning.
మన బర్త్డేకి ఏ డ్రెస్ తెచ్చింది చూడు, ఇక్కడ చూడు
టూ తీసుకొచ్చిండ్రు.
మళ్ళీ.
అంటే
కా ప్రిన్సి, నీకు మన బర్త్డేకి ఎన్ని డ్రెస్సులు తెచ్చి చెప్పు. ఎన్ని డ్రెస్సులు తెచ్చింది మన బర్త్డేకి ఐడియా ఉందా నీకు?
రెండు డ్రెస్సులు కాదు ప్రిన్స్,
మళ్ళీ రెండంటే ఈ పాప పాత ఎప్పుడు తెచ్చింది చెప్పు. ప్ర ఇది ప్రేమలా,
బర్త్డేది ఇది, ఈ అమ్మది కూడా బర్త్డేదే.
బర్త్డే
ఇది బర్త్డే ఎప్పుడో పాత తెచ్చింది. నువ్వు ఇట్లా ఫీల్ అయితే ఎట్లా? మన రెండు డ్రెస్సులు తెచ్చి మేము రెండు డ్రెస్సులు మార్చి ఎవరైనా ఏమైనా ఫీల్ అయ్యారు వాళ్ళు?
గాజులు తీసుకొచ్చా, ఇంకా కమ్ములు వచ్చా, కమ్ములు ఇంకా
మరి డ్రెస్సులు పండగ మరి
పండగకి ఎన్ని కావాలి చెప్పు, ఒకటే రెండా?
మూడు అంటే చూడు, మూడేళ్ళు
ఐదు లేపు, ఐదేళ్ళు ఉన్నాయి కదా, ఐదు డ్రెస్సులు తెస్తాము. ఐదు నీకెన్ని ప్రైస్ ఇస్తా? వద్దులే, ఇన్ని తెద్దాంలే. నీకెన్ని, ఒకటే రెండా?
అమ్మ
మరి రెండని ఏం మూడు వేలు చెప్తున్నట్టున్నావే. కరే ఇప్పుడైతే కరే
రెండు నాకే.
రెండు
అక్కోల్ని పోయి ఇడిసిరా, ఇడిసొస్తావా? రోజు అక్కోళ్ళు ఇడిసొస్తావు కదా నువ్వు, అక్కోళ్ళ బడికి పోతావా?
ముద్దు పెట్టు మరి అక్కకి ముద్దు పెట్టు.
అక్క ముద్దు పెట్టుకోను.
ఊరికి I mean స్కూల్కి వెళ్తుంది.
రాత్రి
ప్రిన్స్ అక్క అయితే కనిపిస్తుంది, కొంచెం పడి తక్కువ కనిపిస్తుంది.
పెద్ద అక్కకి పెట్టువా? ప్రశస్త అక్కకి పెట్టు, ముద్దు పెట్టు.
ఈ అమ్మాయి అవి అవి ఇంట్లో పెట్టుకుంటే ఇంకా ఏమో ఈరోజు వేయాలంటాను తీసుకునేదా క్రేన్స్ మరి సంగ తీసుకురావాలి చూడు ఇంటికి.
నైట్ అంత కష్టపడి కొనుక్కొచ్చామే.
ఒక్కటి బాగొట్టుకోయినా నువ్వు ఇంట్లోకి లేదు చూడు, బయటికి పంపిస్తా.
కాదు, నువ్వు రాత్రి పెన్సిల్ ఎరేజర్ ఉందే ఇక్కడ వేసుకొని ఉండే షాప్లో లేదా?
షార్ప్నర్ లేదా? పెట్టేసి.
పెట్టుకో.
నేను టైం అయిందారా మళ్ళీ ఎట్లా?
టైం అయ్యేది ఇంకా పోయి ఇడిచిరానులే ఇంకా.
ఇంకా టైం అయింది, మామూలు బయలుదేరడానికి రెడీగా ఉన్నారు. ఇంతసేపు గోల గోల ఇంకా పోతే ఇప్పటి నుంచి సైలెంట్గా ఉంటారు లేని ఫోన్ ఇంకా పోయేదే కావాలి మాకు కూడా, ఎందుకంటే ఎలా భరించలేకుండా ఉన్నాము.
బాబాయ్ బాబాయ్ వాళ్ళ కింద వాడేదేం కాదు.
కాలికి రక్త పోతుంది. ఎరేజర్ షార్ప్నర్ కాలికి రక్త పోతుంది.
సర్లే పదండి, ఇంక మాటలు పెడితే వీళ్ళు ఇట్లా మాటలు పెడతారా? ఓకేనా?
పోండి డాడీ.
ఇప్పుడు అలారం మరుస్తుంది.
నిస్సక్క ఎటు చూసా
పైకి లేదు, నడిస్తే ఏం కాదు.
పని ఎత్తుకోమది జారుతుంది.
వెళ్దాం రా, ఆడారా.
బాగా చెప్తుంది చూడండి.
పోమ్మా నువ్వు ఆట రాదు, బండి మీద పోదాం రా అంట. పోయిరా పోండి పో. ఇంకా కరెంట్ అయితే పోతుంది అనమాట.
ఇంకా మా ప్రమీల చూడండి, అక్కడ ట్రాక్టర్ మీద వర్క్ చేసే వాళ్ళు రాగానే నేను బండలు క్లీన్ చేసేసుకుంటాను. కరెంటు పోతే మళ్ళీ సాయంత్రం ఐదుకో ఆరుకో.
సాయంత్రం ఐదింటి వరకు రాదనమాట. ఇంక ఈ టైం నుంచి ఎవరు ఉండరు, ఇంక ఇల్లు నీట్గానే ఉంటుంది, కడగదాం అనేసి ఇంక నన్ను వాళ్ళ ట్రాక్టర్ ఇక్కడే ఆపారు
కరెంటుకి బండలు క్లీన్ చేయడానికి ఏంటి సంబంధం అనుకోకండి, పైన ఫ్యాన్ ఆడితే తొందరగా ఆరుతుందని ఆమె ఆలోచన.
ఫ్యాన్కి.
నిదానంగా నువ్వు జారిపడావు,
ఏ లేదులే, అంతా నీళ్ళు చింకరిస్తే జారి పడతాము ఇంక ఇట్లా తీసుకొని.
నీ తొందరే పెద్ద తొందర, నీ తొందర.
ఏం లేదు ప్రతాపు,
నిదానంగా చేసుకో, ఎందుకు టెన్షన్ పడతావు?
కరెంట్ పోతుందని అంతే, ఇంకేం లేదు. అంత అయిపోయింది పని, సామాన్లు బట్టలు
పోతే పోతుందిలే, ఒక పది నిమిషాలు కరేది ఒక హాఫ్ అన్ అవర్ కారుతుంది, ఎందుకు ఇబ్బంది?
యా లేదు. ఇంకా ఇంట్లోకి తిరిగితే ఆరినట్లు అనిపించదు, ఎప్పటికప్పుడు నేను ఫ్యాన్లు వేసి తుడిస్తేనే నీట్గా ఉండేది తెలుసా నీకు?
సరే జాగ్రత్త, నిదానంగా అంటున్నా అంతే.
సరే సరేలే పాప, నీ జాగ్రత్త నువ్వు చెప్తావులే నాకు కానీ.
ఏదో గోరుక గోరంత పోయేదాన్ని ఏదో చేసినట్టు ఉంటుందని నా బాధ.
లేలే లేలే.
నిదానంగా చేసుకో.
నిజంగా నాకైతే రోజు ఇట్లా చేను పోయేవాళ్ళు రోజు అడుగుతారనమాట. చిన్న నేరుగాయలు అనమాట, బాగుంటాయి రేగిపళ్ళు అంటే మా భాషలో నేరుగాయలే అంటారనమాట.
రేగిపళ్ళు చూడండి, నేరుగాయలంటే రేగిపళ్ళు.
అందుకనేసి ఇంక రోజు అడుగుతున్నాను. నిన్నైతే ఒక పిల్లోడైతే ఇన్ని నే- నే- నేరుగాయలు అయితే తీసుకొచ్చిండే. నాను ప్రతాప్ తర్వాత పోయి తెంచుకుంటాంలే ప్రతాప్. కొన్ని ఏమో తినాలనిపించినప్పుడు తినాలా, తినుకోకుంటే తినలేదు కదా అని మనసులో ఉండిపోతుంది.
కొద్ది కాస్ట్లీ ఒకటి అడగద్దు.
కాస్ట్లీ నేను ఇంటికి అడుగుతాను చెప్పు, మన పరిస్థితిని బట్టి మన అనుకూలంగా ఉండాలి. అయినా నేను ఎక్కువ అది తినాలా ఇది తినాలా అని అయితే కోరుకోను, ప్రతాపకు కూడా తెలుసులేండి అది.
తెలుసు తెలుసులే తెలుసులే.
మరి మామా
మూడు డెలివరీలు అయినా కాబట్టి ఆ మాత్రం క్లారిటీ ఉందిలే.
అసలుగా ఈసారి నేను ఎక్కువ శాతం పండ్లు అవన్నీ తినాలని అడుగుతున్నాను. అది కూడా అందరు వీక్ ఉన్నారు కదా తిను తిను అన్నందుకు తింటున్నాను అనమాట. మా విటోరాంశనమ్మ అయితే ప్రత్యేకంగా ఫోన్ చేసిన ప్రతిసారి చెప్తుంది అనమాట, పాప అంజూర పండ్లు అవన్నీ తిను పాప మంచిది, నువ్వు అప్పట్లక్కు ఉంటుందని అనుకున్నద్దమ్మా, ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ప్రెగ్నెంట్ అంటే డెలివరీ అయ్యేంత వరకు భయంతోనే ఉంటుంది అనమాట, ఎప్పుడు ఏముంటుంది అని ఎట్లా. అందుకనేసి మా ఇంట్లో వాళ్ళు చెప్తుంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు కదా రేపు పొద్దున అని నా కోసం వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు, అందుకనేసి తింటున్నాను. ఒకరైతే కామెంట్ చేశారనమాట, ఫస్ట్ డెలివరీనా మూడు నాలుగో డెలివరీ కూడా మీరు ఇలా చూపిస్తున్నారని. ఫస్ట్ అయినా లాస్ట్ అయినా డెలివరీ డెలివరీ. ఇంకోటి, ఒక కడుపులో ఒక బిడ్డ బయటకు రావాలంటే ఎంత శక్తి ఎంతగా ధైర్యం కావాలా, దేవుడు ఇస్తున్నాడంటే అది మనం కాపాడుకోవాలన్నమాట. అట్లా నాకు అసలు భయమే లేకుండా అనమాట.
ఫస్ట్ బాగా బలంగా ఉంటి, ఇంకా బాగా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే బాగా రెస్ట్ తీసుకొని బాగా ఉంటుంటి. ఇది నాలుగో డెలివరీ కదా, నాకు భయం వేస్తుంది అప్ప నిజంగా. అప్పుడంతా బలంగా లేను, వీక్ అవుతున్నాను కదా, అందుకనేసే ప్రతాప్ కానీ చాలా కేర్ తీసుకుంటాడు. అసలు నన్ను ఇళ్ళ కడవ ఒక్క కడవ కూడా ఎత్తుకోరావట్లేదు అనమాట. అప్పుడన్నా ఎత్తుకొస్తుంటే కానీ ఇప్పుడు మా అత్త వద్దులేమ్మా నన్ను ఎత్తుకొచ్చుకుంటాను తల్లి, ఏడబోతావు ఆ కడవులు పట్టుకొని అని అంటారనమాట. నాలుగో డెలివరీ కదా భయపడుతున్నాను అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే వీక్ ఉన్నాను కాబట్టి భయపడుతున్నాను, లేకుంటే అసలు భయమే లేదులేండి. ఎందుకంటే దేవుడు నాకు నార్మల్ కాన్పులు అసలు పొగలంతా పని చేసుకొని ఒక ఇంజక్షన్ ఇంజక్షన్ వేస్తే చాలు ఇంకా డెలివరీ అవుతుంది అనమాట. అది చాలా అదృష్టం కావాలా, చాలా మందికి సిజరిన్లు అని ఎంత భయపడుతుంటారు. నాకు కూడా భయం వేస్తుంది, ఎందుకంటే నాలుగో డెలివరీ అన్నందుకే భయపడుతున్నాను, లేకుంటే అంత భయం అయితే లేకుండే నాకు.